Hi hello welcome to Sweety's World. ఈరోజు మనకెంతో ఆరోగ్యానికి ప్రయోజనాన్ని కలిగించే బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేసుకుందాం. ఇందుకోసం కావాల్సింది ఒక బూడిద గుమ్మడికాయ, నిమ్మకాయ, మిరియాలు. మిరియాలు మనకు హెల్త్కి చాలా మంచిదండి. దీనివల్ల చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. మనకు ఒక చిన్న అల్లం ముక్క తీసుకోవాలి. ఇప్పుడు బూడిద గుమ్మడికాయని మనకు కావలసినంత పరిమాణంలో కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉన్నటువంటి గింజలు మొత్తము తీసేయాలి. యాక్చువల్గా ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ని మనకి చాలా ఎనర్జెటిక్గా కనిపిస్తుందండి. ఎవరైనా సిక్గా ఉన్నట్లయితే, వీక్గా ఉన్నట్లయితే మంచి ఎనర్జీ ఇచ్చే ఫుడ్ పెట్టమని చెప్తూ ఉంటారు. మామూలుగా నాన్ వెజ్ తినే వాళ్ళైతే మటన్ కీమాలు అలాంటివి పెడుతూ ఉంటారు సిక్నెస్ తగ్గడానికి. ఒక గ్లాసు బూడిద గుమ్మడికాయ జ్యూసు ఒక కేజీ మటన్ తిన్న ఎనర్జీని ఇస్తుందండి. కాబట్టి వీక్గా ఉన్న వాళ్ళు కూడా ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ను చాలా బాగా చేసుకొని తాగినట్లయితే వీక్నెస్ చాలా బాగా తగ్గిపోతుంది. ఇలా గింజలు మొత్తం తీసేసిన తర్వాత బూడిద గుమ్మడికాయని పీల్ చేసుకోవాలండి. ఇలా మొత్తం పీల్ చేసుకున్నాక బూడిద గుమ్మడికాయని ఇలా చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనం జ్యూసర్లో వేసుకోవడానికి సరిపోయేంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పెద్ద ముక్కలు ఉన్నాయంటే మిక్సీలో కానీ జ్యూసర్లో కానీ కొంచెము గ్రైండ్ అవ్వడానికి టైం తీసుకుంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక మనిషికి కావా ఒక మనిషికి జ్యూస్ చేసుకోవాలంటే ఒక కప్పు బూడిద గుమ్మడికాయ ముక్కలు సరిపోతాయి. వాటిని మిక్సీ జార్లో కానీ జ్యూసర్లో కానీ వేసేసుకోవాలి. ఈ జ్యూసర్లో వేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందే అనుకున్నాం కదా, మిరియాలు కొన్ని టూ త్రీ వాళ్ళ ఫ్లేవర్ని బట్టి ఒక ఫైవ్ వరకు యాడ్ చేసుకోవచ్చండి. ఇందులోనే ఒక పీల్ చేసిన చిన్న అల్లం ముక్కను కూడా అందులోకి వేసేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఒక గ్లాసు తాగితే ఒక కిలో మటన్ తిన్న ఎనర్జీ వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు.
ఒక బూడిద గుమ్మడికాయే ఒక మేకతో సమానం అని కూడా అంటూ ఉంటారండి. అంటే ఇందులో అంత ఎనర్జీ ఉంటుంది. జ్యూస్ బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ జ్యూస్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎందుకంటే పల్ప్ ఎక్కువగా ఉన్నట్లయితే మనం జ్యూస్ని తాగలేము కాబట్టి స్ట్రెయిన్ చేసుకొని పిప్పిని బయటకు తీసి పెట్టేసేయాలి. ఇలా రెడీ అయిన జ్యూస్ని ఒక గ్లాస్లోకి వేసుకొని ఒక హాఫ్ లెమన్ని, అంటే మీకు ఫ్లేవర్కి తగ్గట్టు హాఫ్ లెమన్ కానీ లేదా కొంచెం కొన్ని డ్రాప్స్ కానీ స్క్వీజ్ చేసుకోవాలండి. నేనైతే హాఫ్ లెమన్ యూజ్ చేసుకుంటున్నాను. హనీని ఒక one or two tablespoons add చేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా మీ టేస్ట్కి తగ్గట్టు ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇలాగా హనీని యాడ్ చేసుకున్న తర్వాత వాటిని స్టిర్ చేసుకొని జ్యూస్ రెడీ అయిపోయిందండి. దీన్ని తాగడం వల్ల చాలా ఎనర్జీ డ్రింక్గా పనిచేస్తుంది. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Sweeties World. Thank you.